మీరు చేసేది?
నా పేరు రామకృష్ణ శాస్త్రి, చెప్పేది జ్యోతిషము.
ఎన్నాళ్ళ నుంచి చేస్తుంటారు?
ఇది మా తాత నుంచి, మా తాతల నుంచి ఇదే పని.
ఏది? హస్తశాస్త్రం.
హస్తశాస్త్రం, వాస్తులు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఇది కూడా అంతే, మా తాతల నుంచి. ఇదొకటి మన చెట్ల మందులు, ఆయుర్వేద మందులు కూడా ఇస్తున్నాం.
ఆయుర్వేదం. ఎక్కువ ఎక్కడ చెప్తుంటారు?
ఫోన్ల మీద వెళ్తుంటాం, ఫోన్ల మీద చెప్తుంటాం.
ఎక్కువ ఆంధ్ర, తెలంగాణ.
అంతే.
Hi friends, welcome to my YouTube channel. నేను మీ మల్లికార్జున్ని. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రామకృష్ణ శాస్త్రి గారి జ్యోతిష్యం. ఈయన తాతల కాలం నుంచి ఈ యొక్క జ్యోతిష్యం, హస్త సాముద్రిక శాస్త్రం చెప్తూ ఉంటారు. వీరు మన హ్యాండ్ని ఒక కాగితం మీద పెట్టించి దానికి బ్లాక్ లిక్విడ్ వేసి మన జ్యోతిష్యం చెప్తారు. ఆ యొక్క హ్యాండ్లో ఉన్నటువంటి రేఖలను బట్టి మన యొక్క జాతకాన్ని చెప్తారు. ఆ యొక్క రేఖలను బట్టి హస్త సాముద్రిక శాస్త్రంలో ఉన్నటువంటి ఫలితాలను మనకు తెలియజేస్తారు. మరి ఆయన చెప్పే జ్యోతిష్యం చూద్దాము.
కొంచెం అదృష్టం ఇది విద్యలో అటువంటి అవకాశాన్ని నీ పట్టుదల వలన, కుటుంబంలో ఉన్న పట్టుదల వలన, అంటే వాళ్ళకున్న సమస్యల వలన విద్య అంత బలంగా ముందుకు సాధించలేకపోయారు. దైవ సంకల్పం వల్ల ధనము లక్ష్యం అనేది ఏదో రూపంగా సంపాదించే తెలివితేటలు నీలో ఉన్నాయి. సంపాదించడంలో ఏదో ఒక రూపంగా సంపాదించే తెలివి నీ దగ్గర ఉంది. కానీ నీ అదృష్టములో ఆగటం లేదు.
నీ అదృష్టములో ఆగటం లేదు.
హ్మ్.
నువ్వు ఎంత కంట్రోల్గా చేద్దాం అనుకున్నా కావట్లేదు. ఇంకా కాస్త కీస్తో ఇంకా రుణభారమే చేయవలసి వస్తుంది.
హ్మ్.
ఒక టైములో నేను చెయ్యను అనుకున్నా ఏదో ఒక రూపంగా చేసే పరిస్థితికి దారితీస్తున్నాయి.
హ్మ్.
ఒక బిగినెస్ రూపంగా చేస్తారు, బిగినెస్ టైపులో చేస్తారు.
బిజినెస్. హుహు.
అది కూడా నీ చేతుకుంటా ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు పని మనుషులు పెట్టుకుని చేస్తారు.
హుహు.
పని కృషి నీ వంతు, చేయటం వేరే వాళ్ళ వంతు.
హ్మ్.
దాంట్లో కొన్ని కుటుంబాలు జీవించగలుగుతాయి. అంటే మీరు చేసే పనిలో బాగుపడే యోగం ఉంది, పైకి రాగలుగుతారు.
హ్మ్.
ఆ అదృష్టం మీకు ఉన్నది. 34 నుంచి మంచి స్టార్ ఉంది ఇది.
34.
అవునండి, 34 నుంచి మంచి అదృష్టం ఉంది అన్నట్టు.
హ్మ్.
ఆ దశ మీకు ఎంతవరకు ఉంది? మళ్ళీ 45 వరకు ఉంది, 45 వరకు ఉంది ఆ అదృష్టం కూడా. మళ్ళీ 46 నుంచి 47 వరకు అక్కడ 2 సంవత్సరాలు కొంత బాధ పెట్టిస్తాయి.
డౌన్. హుహు.
అంటే కొంత డబ్బు నష్టం అవుతుంది 2 సంవత్సరాలు. మళ్ళీ 49 నుంచి మళ్ళీ ఆస్తి పెరుగుతుంది. ఆ అదృష్టం నీకు ఎంతవరకు ఉంది? లాస్ట్ చేస్తుంది ఇది 56 వరకు ఉంది.
హుహు.
56 దాటిందనుకోండి, ఇక అవతల ఆస్తి పెరగదు. సంపాదించవలసిన ఆస్తి నష్టం జరగదు. అవతల ప్రాపర్టీ బాగానే వస్తుంది, పెరిగే ఛాన్స్ ఉన్నది లాస్ట్ వరకు దాకా.
హుహు. అదే.
జీవిత రేఖ ఎంతవరకు ఉంది? 74 వరకు ఉంది.
హుహు.
హౌస్ ప్రమాణము 74 వరకు ఉంది అన్నట్టు. ఇక తర్వాత మీ అదృష్టానికి చెడుగొట్టేటి రస్తలు కలిగిన దోషం ఒకటి ఉంది మీకు, దానివల్లనే మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తున్నట్టు పైకి కనిపిస్తుంది.
హుహు.
ఇక తర్వాత మీ భార్య, ఆమె మీకంటే మంచి ఆలోచనగలమైంది,
అవును.
ఆమెది గొప్ప జ్ఞానమే. కానీ నీతో పాటు కూడా ఆమె కూడా సంపాదించే అదృష్టం ఉందా?
హ్మ్.
ఆల్రెడీ చేస్తూ ఉండాలి నుండి చేసే అవకాశం ఉంది.
లేదు. చేయట్లేదు. ఆహా!
కానీ నీ ఆలోచన వల్ల ఆమె ఆలోచనలు మిస్ అవుతున్నాయి. అంటే ఏమిటి? నేను సంపాదించవు, నేను ఉన్నాను, మీరు సంపాదించే అవసరం లేదు, కుటుంబం చూసుకుంటే చాలే.
ఆ! అదే.
ఈ రకంగా మీరు అనటం వల్ల ఆమె ఆలోచనలు తగ్గిపోతున్నాయి.
తగ్గిపోద్ది.
కానీ శాస్త్రం ఉంది పాయింట్స్, ఆమె స్వయశక్తితోటి సంపాదించే అదృష్టం ఉంది.
హ్మ్.
ఆ టైం దగ్గరకు వస్తుంది అది కూడా.
మీతో పాటు కూడా ఆమె కూడా సంపాదించే అదృష్టం ఉంది, చేయగలుగుతుంది కూడా. తర్వాత కానీ సంతాన ప్రాప్తి ఉంది,
రాదు.
అర్థం కాదు.
సంతాన ప్రాప్తి ఉంది.
ఆ!
ఏం రాదు.
కొంతమంది అదృష్టంలో సంతాన ప్రాప్తి ఉండదు, ఒకరు అదృష్టంలో.
హ్మ్.
కొంతమంది అదృష్టంలో సంతానం ఉంటుంది. ఎందుకంటే సంతాన ప్రాప్తి ఉంది, కానీ ఆమె అంతన గర్భదోషం ఉంది.
ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉందండి.
చెప్తున్నాడుగా, ఆమెకు గర్భదోషం ఉందంట. ఆ దోషం మూలకం వల్ల గర్భం పైన ప్రభావం చూపిస్తుంది అన్నట్టు. అంటే పిల్లల పైన దాని ఒక ప్రభావం చూపిస్తుంది అన్నట్టు. ఆ దోషం ఆమెకుందన్నట్టు. అది వారి యొక్క అదృష్టం ఉంటుంది. కానీ పిల్లల అదృష్టం వల్ల మీకు కలిసి వచ్చే అదృష్టం ఉంది ఇలా
హ్మ్.
ఈ సూచనలు. కానీ ఆమె కారణం ఏంటంటే ఆమెకు గర్భదోషం ఉందన్నట్టు. ఆ గర్భదోషం మూలకం వల్ల సంతాన ప్రాప్త పైన కొంచెం ప్రభావం చూపిస్తుంది అంట. దాని ఒక ప్రభావం అలాంటిది అన్నట్టు. కానీ మీ జాతకం అయితే బాగానే ఉంది. ఈ రెండు మీ పైన చాలా వరకు అడ్డుపడుతున్నాయి. ఏది రస్తాలు తగిన దోషం మీకు ఉంది,
ఇంకోటి.
కొంచెం దోషం ఒకటి ఉంది.
హుహు.
ఈ రెండు మిమ్మల్ని మీ తెలివిని ఎంత ఉపయోగించి ఎంతవరకు ముందుకు రావాలనుకున్నా అవి ముందుకు పోనిస్తూ ఉంటాయి. ఆ రెండింటిని పక్కకు మనం తొలగించామంటే ఇక మీకు తిరుగు ఉండదు. ఇక
ఏం చేయాలి మరి?
దానికి సంబంధించింది మీకు ఏది ఇవ్వకుండానే పూజలతోటే వాటిని శాంతపరుస్తాను. దానికి సంబంధించింది ఒకటి మన దగ్గర ఉండాలనుకుంటే ఒకటి ఇవ్వగలుగుతాను, అది మీ దగ్గర ఉంచుకోండి. వీటి పూజలతోటే వాటి కంట్రోల్ చేస్తాను.
హ్మ్.
మరి మీరు అనుకున్న ప్రకారంగా మీరు ముందుకు రాగలుగుతారు. చేసే పనులు కూడా ముందుకు ఇంకా బలంగా మీకు కలిసి వచ్చే అవకాశం ఉంటాయి.
అబ్బాయి అమ్మాయా చెప్పండి ఇప్పుడు.
దానివల్ల పైకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడుతుందా?
ఎవరో ఒకరు పుడతారులే.
దీంట్లో మటుకు భగవంతుడి సంతానం ఎంతవరకు ఉందంటే ఇందులో 4 వరకు ఉంది.
అర్థం కాదు.
అంటే నలుగురు.
నలుగురు పుడతారు.
నలుగురా?
ఆ.
అంటే అది కూడా ఆఫ్ చేయకుంటే ఏది పెడుతుందంటే ఒక్కరిద్దరితో ఆఫ్ చేసుకుంటున్నాం.
ఆ!
కాబట్టి ఆఫ్ చేయకుంటే భగవంతుడి ఫలములు నలుగురు ఉంటారు. వాళ్ళు కూడా శరీర సమానంగా ఉంటారు వాళ్ళు.
ఇద్దరు ఆడపిల్లలు, మగ.
అంటే ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతురు
హ్మ్.
ఈ విషయంలో. అందుకని సంతాన అదృష్టం వల్ల మీకు కలిసి వచ్చే అవకాశం కూడా దీంట్లో ఉంది. పిల్లల దశ వల్ల మీకు కలిసి వస్తాయి ఆ అదృష్టం కూడా మీకు ఉంది.
హ్మ్.
కానీ ఆమె పైన గర్భదోషమే ఒకటి ఉంది. ఈ రకంగా చేస్తున్నారు దోషం అది. దానికి బలమైంది ఒకటి ఉండాలి ఆ వంతన. ఆ దోషము వెళ్ళిపెట్టేట్టు, సంతాన ప్రాప్తికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, పుట్టిన పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దానికి సంబంధించింది ఒకటి ఇవ్వగలుగుతాం ఆమె దగ్గర ఉంచేసి. వీటికి పూజతోటే దాన్ని తీసేస్తారు.